దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచేటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం పైన సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు చేయడం జరిగింది ప్రతి ఆంధ్రుడు ఆంధ్ర రాష్ట్రంలో నేను పుట్టినటువంటి ఈ రాష్ట్రంలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వెలిసి ఉండడం మా అదృష్టం అని చెప్పి చెప్పి కర్వించేటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట దాని వైభవం ఆ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి ప్రజల్లో అత్యంత భక్తి విశ్వాసాలు వీటన్నిటినీ దెబ్బతీసేటువంటి విధంగా తన స్వార్థ రాజకీయాల ప్రయోజనాల కోసం ఈరోజు బురద వెళ్లేటువంటి పరిస్థితికి తీసుకొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద ఏదైతే చంద్రబాబు నాయుడు స్పష్టంగా ప్రకటన కూడా మీకు వినిపిస్తాం పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడో వినిపిస్తాం ఈ రోజు వచ్చినటువంటి నివేదికల గురించి కూడా వివరిస్తాం చేసే విధంగా மாசி ரகமான இன்கிரிடியன்ட்ஸ் எடுக்கறோம்னா எனமல் ஃபாக்டர் கூட வாடறன்னி. ராவ் அயோத்திய అయితే ముగ్గురు మాట్లాడినటువంటి ఈరోజు ఇప్పుడు మీరు విన్నారు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు మాట్లాడాడు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారు దాని తర్వాత ఆ రోజు ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు గారు మాట్లాడారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎంతో మంది అతి పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం విషయంలో ఈరోజు విషం చిమ్మేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు జంతువుల యానిమల్ ఫ్యాట్ జంతువుల కొవ్వు కలిసిందే అని మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక అడుగు ముందుకు వేసి పిక్ ఫ్యాట్ చివరికి అయోధ్యకు పంపించినటువంటి బాలరాముడి ఆ కార్యక్రమానికి ప్రతిష్టా కార్యక్రమానికి కూడా పంపించినటువంటి వాటిలో ఇటువంటిది చేరింది అని చెప్పి ఈరోజు సిబిఐ ఇచ్చినటువంటి నివేదిక ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు అసత్యాలతో అబద్ధపు ప్రచారాలతో ఈ ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోట నిర్మించుకోవాలనేటువంటి ప్రయత్నించాడో అబద్ధాల పునాదుల మీద కూలిపోయింది దేవుడు అనేటువంటి వాస్తవం ఈరోజు నిజం గెలిచింది అబద్ధం ఓడింది సుప్రీం కోర్టు దాకా వెళ్ళింది సుప్రీంకోర్టు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది నిజ నిర్ధారాలు నిగ్గు తేల్చుకోకుండానే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి విధంగా మాట్లాడతాడానికి ఇది ఏ ఒక వ్యక్తికో ఒక రాష్ట్రానికని కాకుండా ప్రపంచ వ్యాప్తంగా వెంకన్న స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మనోభావాలని గాయపరిచినటువంటి సంఘటన చివరికి ఈరోజు చూస్తే దానికి సంబంధించి ఎన్ని రకాలైనటువంటి కథనాలు ఈరోజు చివరికి మీడియా కూడా పచ్చకాళ్ళతో ధరించి దానికి సంబంధించినటువంటి వార్తలు చూపడం కానీ రాయడం కానీ జరిగింది రకరకాలైనటువంటి కథనాలని వండి వాచ్ చేశారు జరిగిపోయిందని అని రకరకాలైనటువంటి ఈరోజు వాస్తవాలు చూస్తే ఆ శాంపిల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ రెంట్ కి పంపించింది సిబిఐ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కి పంపించింది నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కి పంపించింది ఆ రెండింటిలో కూడా స్పష్టంగా జంతువుల కొవ్వు కానీ పంది కొవ్వు కానీ గొడ్డు కొవ్వు కాని లేదు అని చెప్పి తెలిసి చెప్పారు చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి తన స్వార్థ ప్రయోజనాల కోసం తన కుటుంబాన్ని కుటుంబ సభ్యుల్ని వాడుకోవడమే కాకుండా రాష్ట్ర ప్రజలను మోసగించడమే కాకుండా చివరికి దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకోవడాన్ని ఈరోజు ప్రజలు జీర్ణించుకోలేక పడుతున్నారు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ ని చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు ఏ విధంగా అబద్ధాలు చెప్పాడు ఈ రోజు ఏ విధంగా మాట మారుస్తున్నాడు మేము అడుగుతున్నాం మిమ్మల్ని మీరు చూపించినటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశీలించినటువంటి పరీక్షించినటువంటి నెయ్యి నెయ్యికి సంబంధించి ఈ రోజు కాదు చంద్రబాబు కాదు చంద్రబాబుకు పూర్వం నుంచే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాక ముందు నుంచే అక్కడ ఒక ల్యాబ్ ఉంది ఆ ల్యాబ్ లో ప్రతి ఒక్క దానికి ఒక సంబంధించినటువంటి ఏదైతే నమూనాలు ఉన్నాయో వాటిని విశ్లేషిస్తారు పరిశీలిస్తారు పరీక్షిస్తారు అవి నిర్ధారించుకున్న తర్వాత నాణ్యత ప్రమాణాలు ఆ తర్వాత లోపలికి పంపిస్తారు నాణ్యత ప్రమాణాలు లేకపోతే బయటకు పంపిస్తారు ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం అటువంటి పరిస్థితుల్లో నీ హయాంలో వచ్చినటువంటి వాటి నీ శాంపిల్స్ తీసి వాటిని నిర్ధారణకు పంపిస్తే జంతు కొవ్వులు కలవలేదు అని చెప్పి చెప్పి మాట్లాడిన తర్వాత దాన్ని పాపం ఓమన కరుణాకర్ రెడ్డి గారిని వైవి సుబ్బారెడ్డి గారిని వాళ్ళు చైర్మన్ గా పనిచేసే ఆనాటి బోర్డు ని ఏ విధంగా వాళ్ళని పాప మానసికంగా వేధించారు ఒక పక్క భక్తుల మనోభావాలు గాయ గాయపడటమే కాకుండా వాళ్ళని మానసికంగా వేధించారు ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆవేదన చెందారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అయితే ఈ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు అబద్ధాల పుట్ట పగిలిపోయిందో చంద్రబాబు నాయుడు ముఖం చల్లక జీర్ణించుకోలేక డైవర్షన్ పాలిటిక్స్ లో సాక్షాత్ ఆయనే రంగంలోకి దిగి ఈ రోజు ఏం చెప్తున్నాడు మీరందరూ దీని మీద కల్తీ నెయ్యి అని చెప్పి మాట్లాడారు అని చెప్పినానికి మరలా ఏదైతే అనుకోల మీడియా ఉందో అది మరలా కథనాలు వండి వడ్డించేటువంటి పరిస్థితి ఏర్పడింది మేము మిమ్మల్ని అడిగేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు నువ్వు మాట్లాడినటువంటి మాట ఎవరైతే శాఖహారులు ఉంటారో బ్రాహ్మణులు ఉంటారో క్షత్రియులు ఉంటారో వైశ్యులు ఉంటారో ఎవరైతే బ్రాహ్మణ ఈ నాన్ వెజిటేరియన్ అనేటువంటి వాటికి దూరంగా ఉంటారో మాంసాహారానికి దూరంగా ఉంటారో అటువంటి వ్యక్తులు అటువంటి కుటుంబాలు ఈ లడ్డు ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి పొందు కవ్వు కలిసిందని మాట్లాడిన తర్వాత వాళ్ళ మనోభావాలు ఏ విధంగా గాయపడి ఉంటాయి ఎంత మానసిక క్షోభకు గురై ఉంటారు దానికి కారణం మీరు కాదా అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను ఆయన పాపం సనాతన ధర్మం అని చెప్పి చెప్పి డ్రెస్ ఒకటేసుకుని పవన్ కళ్యాణ్ ఒకటి తీసుకొని నేను అంతా శుద్ధి చేయాలి ఇప్పుడు మొత్తం ప్రక్షాళన చేయాలా కాబట్టి నేను దాని పనిలో ఉన్నాను అన్నావు ఈ రోజు నేను పవన్ కళ్యాణ్కి చెప్పేది చంద్రబాబు చెప్పిన అబద్దాలు చంద్రబాబు మాటలను నువ్వు మాట్లాడావు కాబట్టి ఆ తుడిచే కర్ర తీసుకెళ్లి నేరుగా చంద్రబాబు నాయుడు నన్ను వాళ్ళకు తగిలించి దరిద్రుడా నీ వల్ల నేను మాట్లాడా నేను మాట్లాడినటువంటి మాటల వల్ల నీతో పాటు నేను ఆపాసుపాలేనని చెప్పి చెప్పి ఇప్పుడు పోవాలా స్వామి నా నోటుకుండా అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడా లేనటువంటి కొవ్వును ఉన్నట్టుగా జంతువుల కొవ్వు ఉంది ప్రసాదంలో అని చెప్పి మహాప్రసాదం అని చెప్పి చెప్పి నేను మాట్లాడా నన్ను క్షమించు అని చెప్పి ఈ రోజు మెట్లు శుభ్రపరచాల పవన్ కళ్యాణ్ అనేటువంటి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు జంతువుల కొవ్వు ఉందని చెప్పి చెప్పి అది లేదు అని చెప్పి తెలియన తర్వాత నిర్ధారణ తర్వాత దాని గురించి మాట్లాడకుండా కల్తీ లేదా కల్తీ జరగలేదా అసలు యాక్చువల్గా చోలే బాబా డైరీకి సంబంధించినటువంటి దాంట్లో దానికి ఆ రోజు అనుమతులు ఇచ్చింది ఎవరు మీ ప్రభుత్వంలో కదా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కదా దాన్ని ప్యానెల్ ఎన్రోల్ చేసింది ఈరోజు మరలా అన్ని మీ హాయంలో జరిగితే అన్ని తప్పులు మీ హాయంలో జరిగితే వాటిలో వేరే వాళ్ళకి అంతగాకి వాళ్ళని వేరే వాటికి ఆపాదించి ఈ రోజు ఏదో ఒక విధంగా పాపం గడుపుకోవాలనేటువంటివి రోజు తెలిసిపోయింది కాబట్టి ఇంతమంది భక్తులు ఒక్క పిలుపుకి పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు అందరం వెళ్దామని చెప్పి చెప్పి ఈరోజు నేను విజయన్న స్థానికంగా ఉండేటువంటి మా అనుబంధ సంఘాల అధ్యక్షులు కార్పొరేట్ గా ఉన్నటువంటి గౌరవం అందరం కూడా మాట్లాడుకొని స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా అయ్యా ఉన్నాడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి అబద్దాల పుట్ట పగిలిపోయింది వాస్తవం ప్రజలకు అర్థమైంది కాబట్టి దీనికి కారణం ఎంత ప్రభుత్వం అధికారంలో ఉండి ఏ విధంగానైనా వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచన చేసినా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కొంతమందిని అరెస్ట్ చేయగలిగాడు తప్ప ఈరోజు వాస్తవాల నిగ్గు ఏదైతే ఉందో అది బయటపడింది తేలిపోయింది కాబట్టి దానికి సంబంధించి అందరం అయ్యా ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి సదా ఉన్నాడు మనల్ని కాపాడుతున్నాడు అనేటువంటి నమ్మకం విశ్వాసం మరింత కలిగించేటువంటి విధంగా వెంకటేశ్వర స్వామి తీసుకున్నటువంటి చర్యలకి అయ్యా దేవదేవుడైనటువంటి నీకు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటాం ఎల్లవేళలా బానిసలము దాసోహంగా ఉంటాం మీ భక్తులుగా ఉంటాము మీరు నిజ నిజాలు తెలిపి ప్రజల కళ్ళు తెరిపించారు భక్తులు కళ్ళు తెరిపించారు భక్తుల మనోభావాల నుంచి బయట వేశారు కాబట్టి ఆయనకి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే జరిగినటువంటి విషయంలో ఇప్పటికైనా ఇప్పటికే మీకు పొరుగుపైంది మీ ప్రత్యక్ష దెబ్బతింది అబద్ధాలు కోరు దివాళ కోరు జనమైనటువంటి చంద్రబాబును మాట్లాడుతున్నారు ఇప్పటికైనా మీ అసత్య ప్రచారాలు మాని పత్రికలు కూడా నష్ట నివారణకు దిగాయి దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నాయి ఎవరన్నా డిబేట్ లో ఏమీ లేకుండా మీరు మాట్లాడారు కదా అంటే గెట్ అవుట్ ఆఫ్ మై డిబేట్ అని మాట్లాడుతున్నారు అంటే జీర్ణించుకోలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు కన్నా పచ్చ మీడియా లో ఉంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాస్తవాలు బయటపడ్డాయి వాస్తవాలు తెలిసాయి ఎక్కడా కూడా కల్తీ లేదు జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు అని చెప్పి మీరు మాట్లాడినటువంటి మాటలకి భక్తులకి క్షమాపణలు చెప్పి వెంకటేశ్వర స్వామి కొండకు వెళ్ళి చంపలు వేసుకుని మేము పొరపాటు మాట్లాడాం పొరబడ్డాం అని చెప్పి చెప్పి ఒకటే గుర్తుంచుకోండి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా నిధులు తెచ్చి దేవాలయాలు నిర్మించినా ఏది చేసినా అత్యంత భక్తి శ్రద్ధతో జరిగింది ఈ రోజు లాగా ఈ రోజు వెళ్లి వచ్చినటువంటి భక్తులే మీ పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులే గతంలోనే బాగున్నది తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణ ఈ రోజు అత్యంత దౌర్భాగ్యంగా తయారైందని చెప్పి చంద్రబాబు మాత్రం ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్కరి దగ్గరికి లడ్డు ప్రసాదం తీసుకొని జంతువుల్లో ఇది అసలైనటువంటి లడ్డు అని మాట్లాడారు నీ అంతట నీ నోటితోనే వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఆ భక్తి ప్రభుత్వంతో ప్రజలు భక్తులు కొలిచేటువంటి దాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఉండబట్టే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది వాస్తవాలు ప్రజలకు తెలిచాయని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు ప్రజలకి భక్తులకి క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ మరొక్కసారి మీరు చేసినటువంటి ఈ దుష్ప్రచారం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్ట పెరిగింది జగన్మోహన్ రెడ్డి ఆలయంలో ఎక్కడ కూడా పొరపాట్లు జరగలేదనేటువంటిది ఈ రోజు ప్రజలకు అర్థమైందని చెప్పి చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నీతిగా నిజాయితీగా నిబద్ధతతో భక్తి పూర్వకంగా వ్యవహరించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి వెళ్ళే వేళలా ఉండాలి అని చెప్పి చెప్పి ఆ దేవదేవుడిని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వారు చేసినటువంటి అసత్య ప్రచారానికి దుర్మార్గమైనటువంటి ఆలోచనకి భగవంతుడి మీద ఉన్నటువంటి విశ్వాసం సన్నగిల్లే దేశ వ్యాప్తంగా ఆయనకున్నటువంటి భక్త జనంలో లేనిపోని అనుమానాలు రేకెత్తించి నీచ స్థాయిలో ప్రచారం చేసినటువంటి వారిద్దరికీ కూడా భగవంతుడు నిజం ఈ రోజు కాకపోతే రేపు తెలుస్తుందని వాళ్ళ వరకు వాళ్లే చేసినటువంటి ఆ ల్యాబ్ టెస్ట్రాల్లో కానివ్వండి ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా ఆ భగవంతుడు వాస్తవాన్ని వెల్లడించేటటువంటి మనసు అక్కడ ఉన్నటువంటి వారికి వాస్తవమైన పరిస్థితులు తెలుసుకొని అక్కడ ఏమీ లేదు పొరపాటు మొత్తం కల్తీ లేనటువంటి నెయ్యి వాడారు అని భగవంతుడు వారి చేత చెప్పించిన తర్వాత ఈరోజు ఎంతో సంతోషంగా మనం ఏ తప్పు చేయలేదు ఆ లడ్డు ప్రసాదం ఈ రోజుకి కూడా పరమ పవిత్రమైనది ఏదో తరబడి ఈ రోజు నువ్వు నేను కాదయ్యా వందల సంవత్సరాల నుంచి ఆ లడ్డు మహాప్రసాదాన్ని స్వీకరిస్తున్నటువంటి తరతరాల కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఎక్కడ కూడా పొరపాటు జరగలేదు ఆ భగవంతుడి ప్రసాదం పూర్తిగా నకిలీ రహితంగా అవి ఎంతో స్వచ్ఛమైనటువంటి పదార్థాలతో భగవంతుడి కైంకర్యంతో మనం తిన్నామని అనేటటువంటి ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇటువంటి తప్పుడు ఆలోచనలతో జగన్మోహన్ రెడ్డి గారిని వారికి ఉన్నటువంటి వారి వ్యక్తులు ఎవరైతే చైర్మన్లుగా సంస్థల్లో పనిచేశారో వాళ్ళకి చెడుని ఆపాదించాలని వారు చేసినటువంటి ప్రయత్నాన్ని ఆ భగవంతుడే ఈరోజు వెరగొచ్చినటువంటి పరిస్థితి అయింది మరి అదే విధంగా సిక్కుతో వాళ్ళిద్దరు కూడా తలదించుకొని అశేష ప్రజానీకానికి ముందు నిలబడాల్సినటువంటి పరిస్థితి తీసుకొని వచ్చాడా భగవంతుడు అని చెప్పి మనవి చేస్తూ మరి ఈ దుర్మార్గ ఆలోచన చేసినందుకు వారిద్దరు కూడా సమస్త ప్రజానీకానికి దేశ వ్యాప్తంగా శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఇటువంటి తప్పుడు ఆలోచనల్ని భగవంతుడితో ఆడుకునేటటువంటి వ్యక్తులకి ఆ స్వామి ఎప్పుడైనా సరే తగిన విధంగా బుద్ధి చెప్తాడని వాస్తవాన్ని ఈ రోజు ప్రజలందరూ కూడా చూశారని మనవ చేస్తూ ఎంతో సంతోషకరమైన ఈ సందర్భంలో మేమందరం కూడా ఆ దేవదేవుని ఆశీర్వాదం కోసం ఈ రోజు గుడి దగ్గరకు వచ్చి వారికి నైవేద్యం సమర్పించి వాళ్ళకి నమస్కరించి వచ్చామని మనో చేస్తూ తెలియజేస్తున్నానండి నమస్తే Hvala što pratite kanal.